హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే క్యాప్సికమ్ తోటి మంచి మసాలా కర్రీ అయితే చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే టిఫిన్ దగ్గర నుంచి రైసు, బిర్యానీ వాటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గాను చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రీతిలో క్యాప్సికమ్ కర్రీని ట్రై చేయండి. మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఈ క్యాప్సికమ్ కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు నేనైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. ఇక్కడ పావు కేజీ క్యాప్సికమ్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. వీటిని మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా కట్ చేసుకుంటే ఈ కర్రీకి బాగుంటుంది. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం వేగిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పు వేసుకొని కొంచెం వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని ఇవి ఎక్కడ మాడిపోకుండా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇవి కొంచెం ఆరిన తర్వాత దీంట్లో ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది కొంచెం మనకి పింకిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని కలుపుతూనే మనం వేసుకున్న మసాలా అనేది బాగా వేగి మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం సపరేట్ అయ్యింది చూడండి ఆయిల్ అనేది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకొని ఈ గ్రేవీని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అప్పుడు మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అంతవరకు దీన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడకనిద్దాం ఒక రెండు నిమిషాలు. ఒక రెండు నిమిషాలకి ఇక్కడ మనకి ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయింది చూడండి గ్రేవీ నుంచి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే మనకి టేస్ట్కి సరిపడినంత సాల్టు, దీంతోపాటు కారాన్ని కూడా మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారాన్ని యాడ్ చేసుకొని ఈ గ్రేవీలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనం వేసుకున్న స్పైసెస్ కూడా చక్కగా మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కల్ని గ్రేవీలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. మనకి ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు అనేవి బాగా మెత్తగా ఉడకనవసరం లేదు, మనకు కొంచెం క్రంచీగా తగులుతుంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, ఇక్కడ క్యాప్సికమ్ కర్రీ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి దీన్ని మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే మనకి మసాలాతోటి క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసుకున్న క్యాప్సికమ్ కర్రీ అయితే మనకి చపాతీ, నాన్స్, బిర్యానీ, ప్లెయిన్ రైస్కైనా, ఇడ్లీ, దోశల్లో కూడా ఈ విధంగా చేసిన మసాలా క్యాప్సికమ్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.